అందరికి happy new year స్వామి.
అందరికి happy new year two thousand twenty five. Welcome to twenty five
twenty five.
Hi friends, అందరికీ నమస్తే. అందరికీ advance happy new year, advance happy new year.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అడ్వాన్స్ కాదు, happy new year.
Happy new year కదా, కొత్త సంవత్సరం వచ్చేసింది.
ఏం చేద్దామంటావు మరి?
అమ్మతోడే చూసి చూడంగానే రెండు వేల ఇరవై ఐదు వచ్చింది. నాకు కూడా ఈ రెండు వేల ఇరవై ఐదుతోని ఇరవై ఐదు ఏళ్ళు పూర్తి అవుతాయి పుష్ప. ఇరవై ఐదు ఏళ్ళు కంప్లీట్ అవుతాయి. ఇన్ని రోజుల నుంచి పీకిందేమిలే, సంపాదించింది రూపాయి బిల్లాలే, కానీ అభిమానాన్ని అయితే సంపాదించుకున్నా.
నిజమేనయ్యా పుల్లారావు.
మన ఆడియన్స్ మనల్ని ఎక్కడ దొరికితే అక్కడ గుర్తుపట్టడం, ఫోటోలు దిగడం, వీడియోల కింద కామెంట్ పెట్టడం, మీ అందరికీ పేరు పేరున thank you, thank you so much. మీ ప్రేమ ఎల్లప్పుడూ ఈ ప్రతి సంవత్సరం ఇలా ఇలాగే కంటిన్యూ కావాలని, అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, మీ జీవితాలు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మా చిన్నోడు అంతే, ప్రేమ ఎక్కువ అయితే ముద్దులు ఇస్తాడు. వచ్చిండే ఫీలింగ్స్, వచ్చిండే ఫీలింగ్స్ అని వచ్చిండు. నోట్లేని పెట్టద్దా ఏమో ఫ్రెండ్స్, పుష్ప సినిమా చూసినప్పటి నుంచి ఇట్నే ఇక ఒక రోజంతా మాట్లాడినాం షూటింగ్లో, ఇక ఇట్నే వస్తుంది మాట, ఏం మాట్లాడినా ఏంది అని లే గిదే
అబ్బో
అంటే అట్లా మాట్లాడద్దానే. మన వాళ్ళకు అందరికి happy new year చెప్పు చిన్ను, చిన్ను చిన్ను happy new year చెప్పు అందరికీ.
ఆగు.
Happy new year. ఈ కొత్త సంవత్సరం నుంచి అందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మన DHAMKI STARS family ఇంతవరకు అంత అయిపోయినాక నవ్వుతూ ఉండాలి మా చిన్నుకు, అంటే లేట్గా అర్థమైంది అదే. అదే చిన్ను. సో ఫ్రెండ్స్, మన వీడియోల్ని సపోర్ట్ చేస్తూ లాస్ట్ వరకు చూస్తూ మన వీడియోల కింద కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక నేను లేచే వరకు ముగ్గులు అయితే కనబడ్డాయి కదా. ఇక మన happy new year అన్న సంక్రాంతి అన్న మన ముగ్గులతో స్టార్ట్ అవుతుంది ప్రొద్దున్న నుంచి. ఇక మా వైఫ్ అయితే ప్రొద్దున్నే లేచి ముగ్గులు వేసేసింది అనమాట. ఇక మా చిన్నోడు అందులో ఆ కలర్లు నింపుతాడు. అప్పటికే టైం తొమ్మిదిన్నర అవుతుంది. నేనైతే మంచిగా వన్నా, అంటే థర్టీ ఫస్ట్ నాడు రెండు బీర్లు ఎక్కువ అయింది అయ్యే.
లేవు గిటియుడు నైట్ బాగా తాగొచ్చినవేంది?
ఘోరంగా ఘోరంగా
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
మేము చాయ్ తాగినాం.
గుండు చాయ్ తాగుతున్నావా, పాలు తాగుతున్నావా? అయ్యో లేత్తలేడుకా? లేపు లేపు, డాడీని లేపు. లేవడట్నా? చాలా.
నన్ను ఇట్లా చూసి మీరు అందరు థర్టీ ఫస్ట్ రోజు ఫుల్గా తాగినారు అనుకుంటున్నారేమో. లేదు ఫ్రెండ్స్, నేను పడుకునేసరికి మూడైంది, అందుకే నాకు నిద్ర సరిపోక నేను లేత్తలేను అన్నట్టు.
ఓయ్ రాజు, ఓయ్ సారు, ఇటు చూడు. కళ్ళు తెరు. మరి చక్కగానే వండుకోగా మంచాల.
చేస్తూ ఉన్నది.
గదే మంచాల వండుకోగా.
ముక్కు మూసిపోయింది, అది చల్లటి దాని గొంతు పెట్టింది అది.
నీకు వడవుగా బీర్లు, మరి ఎందుకు తాగుతాను?
నేను బీలు కాదు, బీలు కాదమ్మి, రాత్రి మూడు అయింది అది పడుకోవడానికి. మూడు అయింది అంటే
మరి నిన్ను ఘాట ఇంకో రమ్మన్నారు.
ఘాట్ అయిందంటే శేఖర్ బాబు పోదామన్నాడు, అందుకే వచ్చిండ. లేకపోతే ఆడనే వండుకొని వచ్చేటోని తెలుసా. ఏం మాత్రా బాయ్.
ఇటు చూడు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year.
చేసినావా? చేసినావా? పాలు తాగినావా? తాగినావా? తాగలేనా? డాడీ పోయలేక తీసుకురాలేక పాల ప్యాకెట్? ఏం చేస్తున్నాడు మీ డాడీ? బ్రష్ చేసి బ్రష్ చేసిండా? ఓలు డాడా?
అర్థమైందా ఫ్రెండ్స్ మా చిన్నోడు ఏమన్నాడో? మా డాడీ అని ముఖం కడుగుతాండు అని చెప్పి అంటుంది అన్నట్టు.
ఎవరు రాసిర్రు అవి? అక్క రాసిందా? అంత గట్ల ఎందుకు రాసిర్రు మరి గోడకు? గుద్దుకున్నావా?
<laughs>
డాడీ దగ్గరికి పోదామా? గుండు ఇగో డాడీ దగ్గరికి. ఏ చిన్ను ఏం చేస్తున్నావు? ఓ చిన్ను ఏం చేస్తాను?
ముగ్గేస్తుంది ముగ్గ.
ముగ్గేస్తున్నావా లేకపోతే దాన్ని జడిపెత్తున్నావా? ఇగో అబ్బో డ్యాన్సు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, happy new year. అబ్బా ముగ్గేసిండారు మా వాళ్ళ. మా చిట్టి ఆడ ఇంకో ముగ్గేస్తూ ఉండాలి. అబ్బా చెప్పులకు రాకుంటుందా? సి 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 ఇది ఓలి కాదు, రంగులు పూసుకోవడానికి. రంగులు పూసుకుని డాన్స్ చేస్తుంది. ఓ సో ఫ్రెండ్స్, ఇది ఇది happy new year కాదు, హోలీ అని చెప్పి రంగులు పూసుకుంటా ఉన్నారు.
ఆగో చెంపల కావు ఊరుకుతా. ఇక ఏయ్ ఏ
లొకేషన్ నుంచి మూడింటికి బయలుదేరితే ఇక శేఖర్ బాగుండి పోదాం పోదాం ఇంటికన్నా పట్టే నాకు ఆడికి నీరు వస్తుంది. ఇక మూడున్నర మూడు ఇంటికాడికి వెళ్తే ఇంటికి వచ్చే వరకు పావుతొమ్మిది నాలుగు అయింది. అందుకే నాలుగింటికి వండుకునేసరికి నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ పడుకోమని చెప్పి అన్నారు. కానీ పలానా ఇక్కడ పడుకున్నామని ఎందుకు అనుకున్నా, ఏ టైం అయినా కానీ లేవచ్చు అని. ఓ గత ముందర పోను లేపే లేపుతారు లేపే లేపుతారు, నాకేమో నిద్ర వస్తాను తలకాయ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవాళ కొత్త సంవత్సరం కదా, ఏదన్నా ఒకటి మంచి ప్లాన్ చేద్దామని అనుకుంటా ఉన్నా. ముఖం అనుకుంటా ఎంతసేపు
ఏం పని అది? ఇక గిడి చూడు, హోలే ఏమన్నది? హోలా new year కాదు ఇది.
చిన్న ఓ దొంగ కృష్ణయ్య వెన్న కృష్ణయ్య, మొత్తం పూసుకుంటానుగా చిన్న. ఐస్ క్రీమ్ అది ఐస్ క్రీమా భలే తింటా ఉండవే. ఇంత పొద్దుగాల ఐస్ క్రీమ్ తింటారా ఎవరన్నా? ఏ గున్నా ఆడికి సరదా అయింది అది నీకు, ఇంకా తింటా ఉండవా సల్లడిదే. చెప్పు దివ్య, ఇలా కొత్త సంవత్సరం సందర్భంగా మనం ఇంట్లో ఏం స్పెషల్ వండుకుందాం? Chicken, mutton, fish or mutton or mutton Indra Jaffa అంటావా? చెప్పు ఏం చేసుకుందాం స్పెషల్గా? స్వీట్ ఇంత సంథింగ్ కోళ్ళు
ఏది లేదు, నువ్వు లేవమంటే లేకపోతివి. ఇక దాంట్లో అనపకాయ అంటే వండినా
అనపకాయ కూర వండినావా? పర్లేదా, మనకి అనపకాయ కూర అంటే చికెన్ కంటే ఎక్కువ. మరి కేక్ తెమ్మంటావా?
తీసుకురా.
ఇలా సెలబ్రేషన్ చేసుకుందాం. మనం కొత్త కొత్త డ్రెస్సులు వేసుకోవాలి కదా మనము. ఇవి కొత్త అంటావా?
ఏవైతే ఏమైతే
ఏవైతే ఎందుకా అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు అందరూ అన్నట్టు మా అమ్మ పొద్దుగాల లేస్తేనే లొల్లి పెడుతుండే. అంటే పొద్దుగాల లేస్తేనే పని చెప్పి ఏదో ఒకటి, మనకేమో పొద్దుగాల లేస్తే పని చేసుడు సాత కాదా. మా అమ్మ అంటుండే, అరే పొద్దుగాల లేచి పని చేయరా, ఈ కొత్త సంవత్సరం చాలా అయింది, పని చేస్తే ఇక సంవత్సరం వెళ్ళా పని చేస్తావు ఇక, అంటే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం రోజు మనం ఎట్లయితుంటామో జీవితాంతం అట్లే ఉంటామట అనేది.
కేకు
అప్పుడు ఈ లండుతనం చేస్తున్న జీవిత మన సంవత్సరం వెళ్ళా లండుతనమే.
కేక్ అంట కేకు.
ఇంకేమంటారు, ఏ ఈ సంవత్సరం రోజు ఏ పని చేస్తే సంవత్సరం వెళ్ళి అట్లనే ఉంటామట అనేది ఊక బెదిరించి తిట్టు. అమ్మ నేను అప్పుడు నేను అందు అమ్మ ఊకే తిట్టకే సంవత్సరం వెళ్ళ తిట్టుతావు అని అంటే నేను ఎట్లా తిట్టేదైనా అంటది. సో ఇప్పుడైతే మరి కేక్ తీసుకొచ్చుకొని సెలబ్రేషన్ చేసుకుందామా? అబ్బా కరెక్ట్ సెలబ్రేషన్ చేసుకుందాం, కానీ నాకు వేరే పని ఉందిగా.
ఏం
సరే జగిత్యాల మా దోస్తుగానికి కొంచెం డ్యామేజ్ అయిందట, హాస్పిటల్ పోయి చూసేస్తా. ఇక నైట్ వరకు కేక్ తెచ్చుకుందాం, సెలబ్రేషన్ చేసుకుందాం. వీలైతే ఆ కేకుది సెలబ్రేషన్ చేసుకుని తీస్తే తీద్దాం, లేకపోతే లేదు, ఎందుకంటే నేను వచ్చే వరకు కొంచెం లేట్ అయింది. ఇది మన వీడియో. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ పెట్టి మమ్మల్ని సపోర్ట్ చేయాలని, ఈ కొత్త సంవత్సరం నుంచి మన జీవితాల్లో కొత్త వెలుగు నిండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మీ మా జీవితాల్లో సంతోషం ఈ కంటిన్యూగానే ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలి. ఈ కొత్త సంవత్సరంతో పాటు ప్రతి సంవత్సరం మన జీవితాలు హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు హ్యాపీగా ఉండాలి, మేము హ్యాపీగా ఉండాలి. Thank you, tata, bye bye all.
ఈ దగ్గెందుకు మధ్యలో?
మధ్యలో అంటే ఇది ఆటోమేటిక్గా వస్తుంది, మరి ఏం చేద్దాం దానికి. ఇంకేంది మరి టాటా ఆడియన్స్కి నువ్వు ఏదైనా మాట్లాడు. కొత్త సంవత్సరం ఈక నుంచి ప్రతి వీడియోలో మాట్లాడతానని, ఈ సంవత్సరం నేను మంచి ఫేమ్ తెచ్చుకుంటానని మనస్ఫూర్తి రెండు వేల ఇరవై ఐదు మీద ప్రమాణం చేస్తున్నా అని చెప్పు. ఏమైంది నవ్వుతావు? ఆగు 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 చెప్పు. ఈ ఇక నుంచి నేను మాట్లాడను, నువ్వే మాట్లాడాలి ప్రతి వ్లాగ్లా.
సరే,
మరి అందరికి happy new year అనే చెప్తావా? చెప్పు.
అందరికి happy new year.
ఇంకా అందరూ సుఖ సంతోషం.
నువ్వు కావని పెట్టగా తీసేయి.
ఎందుకు?